ప్రపంచంలో కోహినూరు వజ్రము ఎంత ఫేమస్ మా తెలంగాణ దావత్లల్లా మటన్ కూర కూడా అంతే ఫేమస్. నమస్తే దోస్తులు, ఇలా ముచ్చట ఏంటంటే మటన్ కూర పెళ్లిళ్ళ ఎట్లా వండుతారో అన్న ఒక్కసారి అండి చూపెట్టామంటే ఒక కిలో మటన్ అయితే తెచ్చిన. ఈ మటన్ ని మా వండినట్టు అల్కగా వండుకుందాం. ముందుగా గంజిలో ఒక రెండు పావులంతా నూనె పోసుకొని ఉడికైనోళ్ళే తాల్పుకు బగారా సామాన్ వేసుకొని ఉల్లిగడ్డలు మిరపకాయలు అట్లనే మెంతేసుకొని అవి గోలినోళ్ళే అల్లం ఎల్లిగడ్డ ముందుగా మనం ఎంచుకొని నూరుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అట్లనే పసుపు వేసుకొని పచ్చి వాసన వేయనోళ్ళే మనం తెచ్చుకున్న మటన్ అయితే అలా వేసుకొని నూనెలో ఒక ఐదు నిమిషాలు గోలించుకున్నోళ్ళే ఒక పెద్ద చెంచాడంతా కారపొడి వేసుకొని అట్లనే ఒక చిన్న చెంచాన్నర అయితే ఉప్పు వేసుకొని ముందుగా ఎంచి పట్టుకున్న గరం మసాలా గసగసాలు వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే నూనెలు ఉడికించుకొని ఒక రెండు చెంబులంతా నీళ్లు పోసుకొని ఒక ఇరవై నిమిషాలు గట్టిగా ఉడికించుకొని దించేటప్పుడు కొత్తిమీరల పొడి కొంత జీలకర్ర పొడి అట్లనే కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఉడుకుడుకు మటన్ కూర అయితే తయారైతది. ఈ మటన్ పులుసును అయితే నా స్టైల్ గారప్పల్లా బురద బురద కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి కామెంట్ పెట్టుర్రి. మన వీడియోకి ఇట్లా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి కామెంట్ చేసి షేర్ అయితే.